హాయ్ ఫ్రెండ్స్, విజయవాడకు వచ్చాము జిగ్జాగ్ మిషన్ తీసుకోవాలని. మా అత్తగారు మిషన్ కుడతారు. అయితే మిషన్ ఏ కంపెనీ బాగుంటుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. కొన్ని రకాల కంపెనీలు అయితే చూపిస్తున్నారు. జూకీ కంపెనీ బాగుండిద్ది చూడమని చూపిస్తున్నారు. ఇక్కడ ఉషా మొత్తం ప్యాక్ చేసి ఉంది. ఇదేదో పెద్ద మిషన్ అనుకుంటా చూపిస్తున్నారు. మా అత్తయ్య గారు ఎలా పనిచేస్తుందో అని ఒకసారి ట్రయల్ చేసి చూస్తున్నారు. అయితే మీకు డెమో చూపిస్తానని ఇక్కడ వాళ్ళ దగ్గర ఉన్నది ఒకటి డెమో చూపిస్తామని చూపిస్తున్నారు. ముందు దారం ఇలా పెట్టి ఎలా పెట్టాలో మాకు తెలియదంటే ఫస్ట్ మేము చూపిస్తామండి అని చూపి చూపిస్తున్నారు. ఇక్కడ పాత మిషన్లో అయితే దారం చిక్కుకుపోద్ది. ఈ ఈ కంపెనీ అయితే బాగుండిద్ది, మీరు ఒకసారి ట్రై చేయండి, నా దగ్గర ఉన్నది క్లాత్ పెట్టి చూపిస్తానని చూపిస్తున్నారు. ఇక్కడ కొన్ని రకాల మిషన్స్ అయితే ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఉన్న క్లాత్ మీద ఇలా కుట్టి చూపిస్తున్నారు ఆయన.
బయట పర్పస్ కుడతానికి పనికిరావు అంటున్నారు ఈ మిషన్లు.
మిషన్ తీసుకోవడం మాకు కూడా కొత్త కొత్తే కాబట్టి ఎలా కుడుతున్నారా అని చెప్పి మేము చూపిస్తున్నాము. మీరు కూడా చూడండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుట్టు అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. కాకపోతే ఆ షాప్లో కొద్దిగా అమౌంట్ ఎక్కువ చెప్తున్నారు.
చాలా ఉన్నాయి అనుకుంటాను.
అయితే ఇది పనంతా అయిపోయిన తర్వాత రాత్రి వర్క్ చేసుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అయ్యిద్ది. లైటింగ్ కూడా ఉందని చెప్పి చూపిస్తున్నారు. ఇక్కడ ఇలాగా జిగ్జాగ్ కుట్టు కాకుండా మామూలు కుట్టు లాగా కూడా కుట్టుకోవచ్చంట. మామూలు క్లాత్ మిషన్ మీద ఎలా కుడతామో అలా కుట్టుకోవచ్చంట దీని మీద.
ఇది పీకోనా?
మా అత్తగారు కూడా ఒకసారి నేను ట్రై చేస్తాను, చూసుకొని తీసుకోవాలి కదా అని చెప్పి తను కూడా ఒకసారి ట్రై చేసింది. దీనిలో ఇలా తీసి దారాలు ఏమి అతుక్కోవమ్మా అని చూపిస్తున్నారు వాళ్ళు. ఇందులో దారాలు ఏమి ఇరుక్కుపోవు, అందులో నుంచి తీసి ఆయిల్ వేసి క్లీన్ చేసుకోవచ్చు అని చూపిస్తున్నారు వీళ్ళు.
చాలా ఆయిలింగ్ పోయాలి ఆయిలింగ్.
ఇక్కడ వీళ్ళ దగ్గర మిషన్లు అయితే బాగానే ఉన్నాయి, కానీ మాకు అమౌంట్ ఎక్కువ అనుకొని వేరే దాంట్లో చూద్దామని చెప్పి ఆ షాప్లో అయితే తీసుకోలేదు. వేరే షాప్లో చూద్దామని చెప్పి అక్కడి నుంచి వచ్చేసాము. ఇది రామాలయం దగ్గర ఉండిద్ది ఈ షాపు. వాళ్ళ దగ్గర అన్ని కంపెనీలు ఉన్నాయి. కావాలంటే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.